Hello అందరికీ, welcome to Shri Durga Vastralaya అండి. మాది డిజైనర్ బొటిక్ Malkajgiriలో ఉంటుంది. సో చుట్టుపక్కల ఈసీఐఎల్, ఏఎస్ రావు నగర్, సైనిక్పురి, నేరేడ్మెట్, తిరుమలగిరి, సికింద్రాబాద్, మెట్టుగూడ, తార్నాక ఎక్కడున్నా కూడా మన Malkajgiri స్టోర్ అందుబాటులో ఉంటుందండి. ఒక వితిన్ 3-4 కిలోమీటర్స్ రేంజ్లోనే ఉంటుంది. ప్లీజ్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మా స్టోర్కి రావాలని కోరుకుంటున్నామండి. And thanks for the encouragement అండి. మంచి వ్యూస్ వస్తున్నాయి, మంచి లైక్స్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. It's a tough job అండి. ఒక యూట్యూబ్లో రీల్స్ చేయడము కానీ sarees చూపించడం, it's a really tough job. And I really take a bow to all the YouTubers అండి who has earned millions of subscribers. Lot of hard work went into that and I understand. నేను ఇప్పుడు చేస్తున్నా కాబట్టి ఇప్పుడు అర్థమవుతుంది. బట్ స్టిల్ మా కంటెంట్లో ఏమి అంటే ఇట్లా లైటింగ్ కానీ అసలు ఏమి ఎడిటింగ్ కూడా చేయట్లేదు, మేము అలా రిలీజ్ చేసేస్తున్నాం. అయినా కూడా మీ ఎంకరేజ్మెంట్ ఎక్కడ కూడా తగ్గట్లేదు. Thanks for this encouragement అండి. ఇవాళ ఎపిసోడ్లో మనము ఒక different varieties of sarees, most trending sarees అన్నీ వచ్చాయండి మన దగ్గర. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి బెనారసీ పట్టు అండి. మంచి ఆనియన్ పింక్కి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్ ఇలా ఉంటుందండి. శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 4975 అండి. అలాగే ఇంకొక శారీ, సెకండ్ శారీ, ఇది మంచి లైట్ లావెండర్ షేడ్కి డార్క్ కలర్ పర్పుల్ బార్డర్ వచ్చిందండి. ఇది సెమీ దుపియన్ బెనారస్ శారీ అండి. ఇది మనకి బడ్జెట్లో ఉంటుందండి. ఈ శారీ వచ్చేసి 3200 అండి. కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఇంక ఇప్పుడు మనకి kota ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుందండి. Kota with Paithani borders, mirror work. మీకు మోస్ట్లీ చాలా ఇన్స్టా పేజెస్లో కూడా ఇది కనబడిపోతుంది. శారీ ఇలా ఉంటుందండి. కింద అంతా మనకి మీనా వర్క్ ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ ఉంటుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. యా, సో శారీ ఇలా ఉంటుందండి. ఇదేమో చిట్పల్లు, చిట్పల్లు కూడా మీకు ఇలా మీనా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఇది బడ్జెట్లోనే ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 2850 అండి. ఇందులోనే మనకి ఇంకొకటి డార్క్ లైట్ పర్పుల్కి రెడ్ కలర్ బార్డర్ అండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుందండి.
మనకి ఈ మీనా వర్క్ వచ్చి 7 ఇంచ్ బార్డర్ మీద వస్తుందండి. ఇది వచ్చేసి 3100 అండి. ఇందులో సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి the most beautiful sari అండి ఈ ఎపిసోడ్లో, ఇది టిష్యూ kota అండి. మంచి టిష్యూ kota, ఇది మంచి అసలు చాలా ఎలిగెంట్ శారీ అండి, మిస్ చేసుకోకండి. శారీ వచ్చి కంప్లీట్ మీకు ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. మీకు మోస్ట్లీ ఇప్పుడు క్రష్ ఆర్గన్జా డిజైనర్ శారీస్లో చూసుకుంటే ఇదే వర్క్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ వస్తుంది పైన కింద ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుందండి. మంచి ఇది క్రీమిష్ గోల్డ్ షేడ్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 3575 అండి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎంతమంది వ్యూ చూసినా వాళ్ళ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మరో నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో మంచి బ్యూటిఫుల్ శారీస్తో మేము ముందుకు వస్తాం. Thank you for watching.